దా దా ఏ నాని చేతులు
లొల్లి పెట్టొద్దురా. రైట్ కాల్ పెట్టిందిరా, రైట్ కాల్ పెట్టింది.
రైట్ కాల్ పెట్టిందా?
అట్లా నువ్వు భయపడకు, దాన్ని భయపడిపోయి.
ఇక్కడ
మెల్ల మెల్లగా మెల్ల, అంతే.
ఇట్లా అంటారు కదా బావా. వచ్చింది చూసినా, రమ్మనంగానే వచ్చింది.
Welcome to Swapna Swamy vlogs. అందరు మంచిగా, మేము మస్తున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. అయితే ఈ రోజు ఒక సబ్స్క్రైబర్ వచ్చేసి మనకు మామిడికాయ తొక్కు తీసుకొని వస్తుందని చెప్పింది. అయితే మాకు దగ్గరలో ఉన్న ప్రజ్ఞాపూర్లో అక్కడే స్టాప్ అట, ఇక్కడ ఏడబడితే ఆడ ఆపరట. అందుకని చెప్పేసి ప్రజ్ఞాపూర్ పోతున్నాం. నేను ఒక్కని పోతే బాగున్నది అని చెప్పేసి సప్న తీసుకుపోతున్నా, సప్న ఒకతే పోతే బాగున్నది అని చెప్పేసి నాన్న తీసుకుపోతున్నా. నాన్న కూడా వస్తుంది కాబట్టి తమ్ముని కూడా తీసుకుపోతున్నాం. ఇక శిరీష రమ్మంటేనేమో శిరీషనేమో మీరు వెళ్ళండి బాబు, మళ్ళీ ఈ బుడ్డోడు ఉన్నాడు, వాళ్ళందరూ ఉన్నారు అని చెప్పింది. అందుకని మన ఉద్దేశం ఏమైతే ఇప్పుడు ప్రజ్ఞాపూర్ వెళ్ళి అక్కడ నుంచి మళ్ళీ ఇంటికైతే వచ్చేస్తాం. ఇప్పుడైతే బయలుదేరుతున్నాం. పోదాం. అయ్యా బొట్టు పెట్టుకోలేదే, పెట్టుకోవా? బారేడి గడ్డ పోడే కోయిలా, బౌసక్కనందగాడే కోయిలా. నడు నడుజామా. ఎంతసేపు సప్న, ఇంతసేపు. శిరీష జాగ్రత్త రా, సరేనా? ఈ పనంతా చేసి ఈ బట్టలన్నీ ఉతికి ఇంకా బాసనలు ఏమైనా ఉంటే అవన్నీ తోమేసి ఇక్కడ అన్నీ ఆరేసి దాని తర్వాత ఇంట్లో ఇల్లు నూకి ఇల్లు కడిగి అవన్నీ ఇల్లు కడుగు, సరేనా?
అదే పనేం లేదు బావా, క్రియాన్స్ బట్టలు
ఇగో బాసన్లు మళ్ళా తోము, సరేనా? జాగ్రత్త.
మళ్ళీ మళ్ళీ ఏం తోమాలి బావా, అక్క నేను పని చేసుకున్నాం, అయిపోయింది.
అయిపోయిందా? ఓకే నాని జాగ్రత్త, సరేనా? ఎటు పడితే అటు చేసినావు అనుకో బిడ్డ వచ్చిన తర్వాత తీసుకుపోయి స్కూల్ ఎత్తేస్తాను నీకు, సరేనా? జాగ్రత్త. రైట్. ఏమైంది మిషన్? ఇప్పుడు మిషన్ తీసుకుని పోతే ఆ తొక్కు డబ్బుని ఎట్టెటు తిప్పుతావు సప్న? ఓ హలో, తొక్కు తొక్కు పచ్చడిని తొక్కుట్లా దింపొద్దు.
అదే మాట మీద ఉన్నారు.
నడు పా బాబు, సరేనా? జాగ్రత్త. మీ అత్తని కనుక వేయించిన అనుకో పుట్టు పుట్టు కొడుతుంది తెలుసుగా. ఈ పంతా రామ్ రామ్ చేసేస్తుంది, రాయి రాయి అవుతుంది మళ్ళా, సరేనా? బాయ్. ఇంకా నువ్వే పట్టుకోవాల్సిన ఏం లేవుగా.
ఏం
ఒక రీల్ చేసిపోదామా?
కార్లో చేద్దాం పాప, అవి దొరుకుతలేవు.
కార్లు ఏడా చేస్తావు సప్న? మంచిగా. వావ్, కార్ అయితే లుకింగ్ it's very good. ఖర్చు నా దగ్గర లేదు. ఖర్చు తీసుకున్నా పప్పాజీ. శేఖర్ బ్లాక్ అయిపోయినా తొందరగా.
నేను నిన్న నుంచి ఎండలో ఉన్నా కానా, మళ్ళీ ఇప్పుడు బ్లాక్ షర్ట్ కదా, ఇంకా బ్లాక్ కావాలి.
నిన్న నుంచి ఎండలు నువ్వు మొత్తం పుట్టుపొటైను. రైట్ అవును. బారేడు గడ్డ పోడే కోయిలా బౌసక్కన. అబ్బా సీట్లు ఎంత మంచిగా కనిపిస్తుంది చూడు.
కానీ తొందర మర్చిపోతాను భయం అవుతుంది.
తొందరగా మార్చిపోతాయి కదా, అందుకని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి.
చాలా పిల్లలతోనే బాధ. నేను ఇద్దరు పిల్లలు ఎక్కించిన బయటకు పోయినా కదా, ఆడు చెప్పులు వేసుకునే ఎక్కుతుంది మొత్తం కాళ్ళ మీద.
అయ్యా
అదే మార్చిపోతారని చెప్తే చెప్పులు ఇప్పేసింది కదా.
నీకు అప్పుడే ఎంత ఎంత డస్ట్ పడ్డా చూడు. ఇదిగో ఈ బాటిల్ ఉందిరా, గిల్ల పడేసారు.
ఇంటికా ఉంటే నీట్గా పెట్టుకోవాలి తెలుసా. పడేసి అది మొన్న ఏమన్నా తీసుకున్నా
కూల్ ఇంత ఇంత చల్లగా ఉంది ఏందిరా ఇది?
చెట్టు కింద ఉంది
చెట్టు కింద ఉందానా? ఇక నడు సప్న, ఎంతసేపు సప్న?
గట్టి పడే
ఆమె ఫోన్ చేస్తుంది. హలో,
వచ్చిర్రేమో పాప,
వచ్చేస్తున్నాం వచ్చేస్తున్నాం, ఇంకొక 10 నిమిషాలలో మేము అక్కడ ప్రజ్ఞాపూర్లో ఉంటాం.
మిషన్
మిషన్ పెట్టుకుంటే అవుతుందిరా.
వద్దంటున్నా.
ఎక్కడ వరకు వచ్చారు మీరు? జై శ్రీరామ్ జై హనుమాన్ విలేన్ సార్. దిగిరా?
అయ్యో
అయ్యో అవునా? మిమ్మల్ని అంటే వీడియోలో చూపించచ్చా?
అయ్యా నవ్వుతారేందండి? వద్దా? ఎవరేం కామెంట్ ఏం చేస్తారా అంటే చేసేటోళ్ళు చేస్తూనే ఉంటారు. మీరు అంత కష్టపడి మా కోసం తొక్కు పెట్టి డబ్బా తీసుకొని వస్తారు, మీకు పెట్టకపోతే ఎట్లా అండి?
ఓకే. ఓకే.
పెట్టాలా?
ఓకే.
మీ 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 ఊరి పేరు మాత్రం చెప్ప, నీ పేరు మాత్రం చెప్ప,
ఓకే.
సరేనా?
కాల్ మీ అక్క.
నన్ను చూస్తే ఆల్రెడీ కరీంనగర్ సబ్స్క్రైబర్కి బాగా అర్థమవుతుంది.
సరే, ఓకే, రైట్.
అన్నాను బస్ స్టాప్.
అక్కడ బస్ స్టాప్లో రా,
అవును.
బస్ స్టాప్లో రా.
నేను ఆ రోజు మీకు కలర్ ఇచ్చిన.
Right right, okay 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 okay. మీకైతే వీడియో తీస్తున్నా మరి, మళ్ళీ తర్వాత డిలీట్ చేయి మా వాళ్ళు వద్దంటారు అని అనొద్దు, ముందుగానే చెప్తున్నా.
ఎంతసేపు?
ఎందుకంటే ఇప్పటికి 4-5 వీడియోలు కట్టినాయని.
అవునా?
మరి తీయమంటే తీస్తా, లేకపోతే లేదు.
అయితే వద్దులే.
వద్దా? సరే, ఓకే, రైట్ రైట్, ఓకే. వద్దట వాళ్ళకు, అందరికి ఇష్టం ఉండదుగా.
అందరూ వాళ్ళకి ఇష్టం ఉంటుందేమో, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఏమంటారో తెలియదు కదా.
అయ్యో నువ్వు ఆ వీడియోలో వచ్చినవే, నువ్వు గట్ల ఎట్లా పోయినవే అని తిడతా ఉంటారు మళ్ళా.
అట్లా మనం మంచిగా ఉంటాం పాపం, అనవసరంగా మధ్యలో ఆమె.
అదే అదే, ఇప్పుడు అంత కష్టపడి అదే మరి ఇప్పుడు ఏమవుతుందంటే అందరికి ఒకటి తిరిగి ఉండరుగా.
ఒకటి కదా రెండు కదా నాలుగైదు వీడియోలు ఇప్పుడు.
ఇప్పుడు చూస్తారు, దాని తర్వాత అరే నువ్వు గాల వీడియోలో కనిపించినావు కదా ఇలా.
ఇప్పుడు చూడకపోయినా కొన్ని రోజులకైనా బయట పడుతుంది, అప్పుడన్నా తిడతారు. అనవసరంగా తిట్లు తినిపించే బదులు సైలెంట్గా ఉంటే అయిపోతుంది.
అదే అదే రైట్. టైం వచ్చేసి 12:07 అవుతుంది. పార్సల్ అయితే రిసీవ్ చేసుకున్నాం, కానీ అక్కను వీడియో తీయలేకపోయినాం, ఎందుకంటే అక్క చాలా షేమ్గా ఫీల్ అయింది.
అయిపోయింది. సేమ్ కాదు కాదు కానీ అంటే వాళ్ళ ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి కదా.
ఇక కొన్ని రైట్ రైట్ రైట్. ఇక ముచ్చటనైతే ఇక ముచ్చట ఇక ముచ్చట ఎట్లుంటుంది అంటే ఆడల ముచ్చట.
సో ఆమెనే ఆడళ్ళ ముచ్చట ఏం కాదు బావా అది.
నేను వస్తేనే డైరెక్ట్ తీసుకొని సరే అండి బాయ్ అండి అని చెప్పేసి వస్తుంటే,
అందుకే నేను వచ్చిన కదా ఈసారి.
ఈ ముచ్చట ఈ ఎండలో ఎండ కొడుతుందనే బాధ కూడా లేదు వీళ్ళకు. మంచిగా ముచ్చట పెట్టుకుంటే ఎండలో నిలబడ్డారు.
అంటే చాలా ఇగో రోజు ఫోన్లో వీడియోలో చూసే ఫేస్ల కంటే ఎదురుగా చూసి ఇంకెక్కువసేపు మాట్లాడతారు కదా. ఆ కామెంట్స్ పెట్టి ఏం మాట్లాడతారు చెప్పు? ఏం మాట్లాడలేరు.
అవునవును అవును అవును.
ఫోన్ చేసినా నువ్వు సరిగ్గా బయట ఉంటావు.
ఏ ఫోన్ నేను మ్యాక్సిమం లిఫ్ట్ చేయలే, ఈ ఇప్పుడే ఇంతకు ముందుకే మాట్లాడినా.
ఇంకా అదే.
దిగుతానా? తాడేసి కడదాం, చిన్న కవ్వు వస్తుంది. ఏ కాదే, మా అవతల ఉంటుంది జాగా. ఇగో ఇవి కూడా నువ్వే కట్టే జరా. ఇగో ఇదొకటి అదొకటి, చిన్నదాన్ని కూడా కట్టేసి.
చిన్న అని పట్టుకుంటావా? ఏ జరుగురా, దూరం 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 దూరం, నా పట్టుకోకు నాని, దూరం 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 దూరం. పిల్లలు భయపడతారు. దిగుతుంది, మంచిగా దిగుతుంది. రైట్. ఓ హో రాజా, ఇగో చిన్న రాజా నాన్న, చిన్న రాజా ఇది. లేక దూడ రాజా, లేక దూడ రాజా, దా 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 దా. ఇప్పుడే పట్టుకోకు, భయపడుతుంది, సరేనా? ఆగో. రైట్. ఆ తాళి పో, తాళి ఇచ్చే బిడ్డ.
ఇంకో పని ఉంది.
ఓ హో పొడుస్తుందా? ఏ
బర్ర బర్ర మేస్తుంది ఎట్లా ఇప్పుడు ఇడికి కదలేదు ఇక
మేయను కానీ పొడుస్తుందా అంటున్నా.
పొడుసుడు లేదు.
ఎందుకంటే చిన్నపిల్లలు ఉంటారు, భయపడతారు మా వాళ్ళు.
జర మెరిగేదాకా పొరగాల పోలేకు మీరు చూసుకోలేగా.
మేమే ఉంటాం కానీ మా డాడీ ఉంటాడు ఎప్పటికీ.
ఇవాళ ఇవాళ చూసుకుంటే మేము చూసి ఒర్రుతాం. గుంతె ఇటు గుంతే ఒకటే పని పెట్టింది అది.
అలవాటు అవుతుంది ఇక. మేస్తుంది, ఆకలి మండుతుంది ఆ పొద్దుగాల మీరు ఎప్పుడో మేపినట్టు.
ఈ గుంతే ఈ గుంజే శాతం అది ఏం దమ్మేలేదు బ్రో, ఏం పాప.
దా దా. ఏమైనా పేరుందా దీనికి? పేరు పేరు
ఏం పేరు పెట్టిండు ఆయన?
దేవుడు దేవుడు
దేవుడు దేవుడా? మేము రాజా అని పిలుస్తాం, రాజా రాజా.
మలికైనా ఈ మలికి అయినా చెయ్యి
పైసలు తినేటోడు నీవు.
ఏ ఏ ఇచ్చిపెట్టరా, ఇప్పుడు ఇచ్చిపెట్టు, దాన్ని ఏమనద్దు. ఇంటికి వచ్చినాక ఏమన్నా.
నీ ఆవు పోయింది, నా లాయ పోలే.
మీ ఇద్దరు ఒకటి కాదా అవి?
ఆహా.
దమ్మి దగ్గరకు మాకు కొత్త కరకర బట్టలు ఇట్లా అనగారు
చిన్న
నువ్వు వద్దురా, నువ్వు వద్దురా, నువ్వు వద్దురా, నువ్వు వద్దు, అది భయపడుతుందిరా, నువ్వు వద్దు.
లొల్లి పెట్టకురి.
దా దా. ఏ నాని చేతులు.
లొల్లి పెట్టొద్దురా. రైట్ కాల్ పెట్టిందిరా, రైట్ కాల్ పెట్టింది.
రైట్ కాల్ పెట్టిందా? ఓహో నీళ్ళు వేరు, నీళ్ళు వేరు.
ఆ చిన్న బర్రె తాగుతుందా?
అది ఇంకా మేత పెట్టపా
పాలు పాలు తాగుతుంది.
నీళ్ళు తాగదా?
నీళ్ళు తాగని తాపినా కానీ పురుగు కొడతాయి.
ఎన్ని రోజులు తాగిస్తారు?
అది ఇప్పుడు మనకు 7-8 రోజులు లుట్టి
నాని ఎగరకురా నువ్వు, అది బెదురుతుంది రా, ఎగరకు.
భయపడుతుంది
మేము రా 2 దినాలు చూడాలి. చూస్తే కథం ఇక ఏమని ఇక అది ఎంబడి కోడి ఉంది, దాన్ని చూసి ఇప్పుడు కోడి ఉరుకుతుంది. కోడి
అది దాన్ని పెట్టద్దా మోతుకు తాడు?
అది ఉంటలేదు.
అదే భయపడుతుంది చూడండి. ఎంబడి పెట్టిపోతుంది
చలో ఇంట్లోకి వచ్చింది మొదటిసారి రైట్ లెగ్ పెట్టొచ్చింది, రైట్ కాల్ లెగ్ పెట్టింది.
జర తాడుకు ముడేసి ఆ పెత్తాడు అటు బగ్గట్టి పెట్టి చూడాలి.
లే మేపుదాం, మంచిగా మేపుదాం దీన్ని.
పొడుసుడు గిడుసుడు ఏం లేదు, పిల్లలు మాత్రం వెనకకు రానియకు, జర చూసేదా కాదని
ఏం లేదుగా,
తంతా అట.
ఈడు ఉండదు, ఆడ తీసుకుపోతాం.
దొడ్లో దొడ్డు ఉంది.
దొడ్లకు దొడ్డు ఉంది సపరేట్.
దొడ్డినా అది తీసుకో.
కిరాయి
పాలు తాగుతుంది కానీ ఇది. అయితే ఈరోజు పొద్దున్న తాగుతుంది కదా, ఇప్పుడు దాని రాత్రి మొత్తం అట్లా తాగిపించి రాత్రి కట్టేసి పొద్దుగల పాలు పిండుకోమని చెప్పిండు.
ఇటు లేవకపోయి ఇటు చూడకపోయి.
అరే అవునేమో.
సప్న బొట్టు పెడతావా? కాళ్ళు కడుగు.
పెట్టు, అందరు పెట్టు, ఏం కాదు.
పో కాళ్ళు కడుగు, ఏం కాదు. ఏమన్నది ఏమన్నది
ఏ నాకే భయమైంది.
చిన్నదానికి
ఏమన్నది?
నువ్వు కడుగు అన్నా.
నువ్వు భయపడవు కానీ
ఈమెగో నీళ్ళు తీసుకురా, బొట్టు తీసుకురా, పసుపు తీసుకురా, కుంకుమ తీసుకురా అన్నది. అది ఇంట్లోకి వచ్చినాక కూడా తీసుకురమ్మన్నది. తమ్ముడు పెడుతుంటే అమ్మ నేను పెట్టాను, మళ్ళీ భయపడుతుంది.
ఏ భయపడుతున్నాను అది దించేటప్పుడే.
ఫోన్ కానీ తీసుకురా బషేకర్, తీసుకురా, దా తీసుకురా. ఇంకా కాళ్ళు కడుగు.
ఎవరు పెట్టారు బొట్టు?
శేఖర్ పెట్టింది,
నేనే పెట్టిన ఇక.
ఈమె భయపడుతుంది.
ఏం కాదు,
దా, రాజా.
అట్లా రా పిలవద్దు, మెల్లగా గడుగు పోయి.
ఏం కాదు, దగ్గరకు వస్తుంది. ఏమన్నా శేఖర్?
ఏయ్ ఏయ్ ఏయ్.
ఏమన్నదిరా?
అవు తాగుతుంది. దగ్గరకు నువ్వు దగ్గరకు నువ్వే మెత్తగా అట్లా
నువ్వే మనిషి రే.
చాలు.
ఏం కాదు.
కాళ్ళు కడగమని చెప్తే ఇంకా ఏక కాళ్ళు కూడా కడుగు, రెండు కాళ్ళే కాదు, ఈ దుడ్డే కూడా కాదు.
రైట్, పోయింది దాని ఆచారం. ఇప్పుడు మన ఇంటికి వచ్చింది ఇక.
కడుగుదామా?
ఏం కాదన్నా.
అయిపోయింది, కడిగేసి నా ముఖం చూడండి.
అంతే, అమ్మవారి దయ.
మా ఇంట్లోకి వచ్చినావంటే నువ్వు అదృష్టం, నువ్వు మా ఇంట్లోకి వచ్చినావంటే మేమందరం అదృష్టం. రైట్ అంతే. కానీ ఆకలి అవుతున్నట్టుంది, కడుపులో మొత్తం డొక్కలు తేలిపోయినాయి.
దాన్ని పెద్దదాడు కట్టి కట్టేయాలి లేకపోతే ఇష్టపడా అన్న.
గడ్డి కోసుకురావాలి.
ఏ మేపుదాం అక్క, పెద్ద తాడు పట్టుకుందాం.
మేపాలి ఫస్ట్ ఇప్పుడు.
ఎట్లా నురికిన దానికి ఏం చేద్దాం?
అదే అయిపోయినా ఇది అలవాట్లేదు కదా. పెద్దదాడు కట్టి ఇష్టపెట్టు అన్న మేస్తుంది, మళ్ళీ ఉరికితే మీకు ఇబ్బంది అవుతుంది కానీ అన్నాడు.
అవును, అది అలవాటు అయ్యేదాకా మనకి కష్టమే, ఉరికినా కష్టమే, ఏం చేసి అది మనల్ని చూస్తుంది.
అదే అదే
నన్ను నేను ఉండే ఏడుకో దొరుకొని వచ్చిర్రు నన్ను అని.
కానీ మొదటిసారి ఇంటికి తీసుకొచ్చిన ఇదే మంచిదన్న.
చిన్న కావు,
మన మేకలు గుర్తున్నాయి నీకు?
అవును, మన ఇంట్లో తీసుకొచ్చినాయి మంచిగా.
ఇంటికి తీసుకురాగానే ఎటు పోయినా ఇంటికి వస్తున్నాయి పక్క. అట్లా ఇల్లు గుర్తు, ఇల్లు పెట్టాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
రైట్.
చిన్న కావు పిలు బావా. వీటిని ఎట్లా పిలుస్తారు బావా?
అంబా దా.
బా బా రాజా, నేను చెప్పేసిన రాజా దాని పేరు.
ఏ అవు తంతుందిరా.
చిన్నదా దాని పేరు రాదు.
పాలు తంతా అని చెప్పిండు.
అమ్మ అయితే పాల బిల్లు బంద్ చేయాలి ఇక మనం.
మరి పాల బిల్లు బంద్ చేయనీకే ఇది తీసుకొచ్చింది.
అయితే రేపు వచ్చి రేపు పొద్దున పాలు వచ్చినాక పాలు కట్ చేయాలి.
ఏమొద్దు, ఈరోజు నైటే చెప్పేసి.
రేపు పొద్దున అంటే అలవాటు కావాలి కదా బావ మనకి.
ఏం కాదు, పాలు పిండాలి నువ్వు కూడా.
అమ్మో నీ కోరిక నెరవేరింది కదా బావ ఇప్పుడు.
అమ్మ ఉంది అమ్మ.
నీళ్ళు
మరి
ఊకంటుండే నన్ను ఎవ్వరు బర్రెక్కడికైనా తీసుకొని నేను పాలు వినిపిస్తాను నిన్ను అని.
నీళ్ళు.
ఇప్పుడు మన ఆవుకు మనమే విండాల్సి వస్తుంది.
పిండాలి, పిండిన తర్వాత కోరిక నెరవేరుతుంది. నువ్వు బర్రె పాలు పిండాలి, ఆవు పాలు పిండాలి నువ్వు.
అంటే వస్తే వస్తలేదు.
ఎందుకు పోయాలా? వన్ పోయానా ఏడాది?
నాకు తెలియదు బావా,
వస్తే మంచిది ఇంకా.
శిరీష ఇవన్నీ సరిపోక గదం తెచ్చి పెట్టుకోరు అనుకుంటున్నావా?
ఇంట్లోకి తీసుకొస్తే మంచిది అంటున్నారు. ఏం లేదు బావ, అట్లా ఏం లేదు.
అందరికీ శేఖర్ స్వామి
అసలు ఏ పని మీద పోయినా మేము ఏం పని తెచ్చినాం? అట్లా నువ్వు భయపడకు, దాన్ని భయపడిపోయకు.
జర ప్లీజ్ ఇక్కడ
మెల్ల మెల్లగా మెల్ల, అంతే.
గిటి గిట్లా అంటారు కదా బావ, ఇదేమన్నది నాని?
పెట్టు నాని, పెట్టు.
బొట్టు పెట్టినావారా?
గుడ్ గర్ల్. ఇంకోటి తీసుకురా ఇక.
ఏమన్నది సప్న? ఏమన్నది
ఏదేమన్నది
దాని తల్లి వస్తుంది బావ,
ఏమన్నది ఏమన్నది?
తల్లి కూడా ఏమన్నది?
పెట్టరా, కాళ్ళ కూడా పెడుతూ గట్ల బెదిరియొద్దు.
నేను బెదిరి దగ్గర.
ఇక్కడ కింద కూర్చో, నేను పెట్టేస్తుంది. ఇక్కడ కింద కూర్చో. ఏమంటలేదు, ఇగో మంచిగా ఉంది ఇది. ఏమంటలేదురా,
ఎంత మంచిగా ఉంది, చిన్నగా చిన్న లేగ దూడ.
ఏమనదురా.
పసుపు పెట్టి స్వాగతం పలికినాం ఈ బర్రెకు, ఆవుకి, చిన్న ఆవు.
దా
ఏమన్నది సప్న, ఏమన్నది?
చాలా అయిపోయింది.
పట్టుకపోనాను, ఏమన్నది? అట్లా అనొద్దు, అట్లా అనొద్దు, అట్లా.
అట్లా గుంజొద్దు దానికి, తల తెగిపోతే చిన్న కవ్వ అది, చిన్నది, కళ్ళు బాగుంటాయి.
చిన్నది కాటుక పెట్టినట్టు ఉంది కదా దీని కళ్ళు, కాటుక పెట్టినట్టే ఉంది సేమ్.
పెట్టు మరి నువ్వు ఇట్లా. దా దా దా. వచ్చింది చూసినా, రమ్మనంగానే వచ్చింది. Good girl.
So actually మేము గజ్వేల్కి ఎందుకు పోయినామంటే, ఇగో ఈ ఒక తొక్కు డబ్బా, ఇది ఒక కవర్. అసలు ఆ కవర్ కూడా తెలియదు, ఇది ఒక తొక్కు డబ్బా కోసమనే పోయినాము. ఇక ఆడికి పోయేసరికి తొక్కు డబ్బా తీసుకున్న తర్వాత ఆ గజ్వేల్ పోయినాం అని చెప్పేసి ఈరోజు గజ్వేలి
అంగడి
మార్కెట్ అవుతుంది,
మార్కెట్ అంగడి
అంగడి అంగడి అంగడి అంటారు.
అంగడి అవుతుంది.
పశువుల సంత అవుతుంది.
బుధవారం బుధవారం అవుతుంది ఆడ.
బుధవారం అవుతుంది. పోయి పోయి ఇలా బుధవారం మేము పోయినందుకు ఆడ బుధవారం దొరికింది. పోయి చూసేసరికి పప్పు ఏమంటాడు, గొర్రెలు తీసుకుందామంటాడు.
అయితే లేదు, యాక్చువల్లీ అమ్మకు అప్పుడు ఒప్పుకున్నాం కదా లాగదూడ, దానికోసం మనం పోయినాము.
లేగదూడ ఆవు
తీసుకొద్దామని పోతే ఆడ మొత్తం ఎడ్లు ఉన్నాయి, పెద్ద పెద్ద ఎడ్లు ఉన్నాయి.
ఆవు
ఇక మనకు సెట్ కాబట్టి రిటర్న్ వచ్చేసరికి ఒక
ఆవు మంచిగా అనిపించిందంట,
ఆవుని తీసుకొని అయితే వచ్చేసినాం. ఇక మంచిగా అనిపించింది. అప్పుడే ఈనింది, అంటే 10 రోజులు అవుతుందట. ఆ చిన్న లేగ దూడని చూసేసరికి వదలబుద్ధి కాలే ఇక, అందుకని అది తీసుకొని వచ్చేసినాం.
నిజంగా మంచిగా ఉంది అది, చిన్నది ఆవు పిల్ల.
ఇక ఇవేమో ఇన్నే ఉన్నాయి. ఇది వచ్చి రాంగ రాగానే ఇది ఇప్పుతూనే ఉంటే తిందాం అనుకున్నాను నేనైతే.
కానీ మనం తినే వరకే ఇంటికి ఆవు వచ్చింది.
కానీ హడావిడి హడావిడిలో వచ్చినాం. వచ్చేసరికి 2, 2:30, 3 అయిపోయింది.
ఫాస్ట్ ఫాస్ట్గా తిన్నాము.
అవును.
ఇక మళ్ళీ దానికి గడ్డి
ఆవు పాలు తాగుతారు కానీ ఆవు పాలే తాగాలి తెలుసా బర్రె పాల కంటే.
తాగుతా.
నువ్వు తాగుతావు పాలు?
కానీ ఇక మనకు తాగదు.
పాలే తాగవా అసలు?
చాయ్ తాగుతావా?
చాయ్ తాగుతా,
అయితే చాయ్ బంద్.
మరి పాలు చాయ్లో కలుపుతాయి కదా.
సరే చాయ్ బంద్ అయితే.
అలా చాయ్ పత్తా చాయ్ పత్తా చక్కెర నేను పాలు
ఉంటది కదా బావ, చాయ్ పత్తా పాల
ఓ
తాగుతా, చాయ్ తాగుతా.
చాయ్ బంద్ చేసి పాలు తాగుతుంది, చాయ్ హీట్ అవుతుంది.
సో ఇప్పుడు మీరు అది తీస్తూ ఉంటారు అదేందో దీంట్లోకి మనం టేస్ట్ చేయాలిగా, అందుకని చెప్పి దీంట్లోకి నేను అన్నం వేసుకొస్తాను.
ఇప్పుడు ఇంకా మనకి ఏమవుతుంది
నువ్వు మళ్ళీ తింటావా అన్న?
అరే పుట్టిన టేస్ట్ రా.
సరే నువ్వు ఇక
నేను ఒక స్పూన్ కూడా తీసుకురాపో.
జర స్పీడ్లో పోయిండు.
అయితే తొక్కు కోసమనే అనుకున్నాము, కానీ అక్క నిజం చెప్పాలంటే అక్కకి మస్తు thank you so much. ఈయనకి ఒక వారం 10 రోజుల నుంచి ఫోన్ చేస్తుందంట తొక్కు కోసమని, రర్రి ఒకసారి వచ్చి తొక్కు తీసుకోవర్రి అని. కానీ ఇంక ఈయనకి ఏదో ఒక పని ఉండని చెప్పి పోతలేడు. ఆమె ప్రత్యేకంగా తొక్కుని తీసుకొని వచ్చిందంట మన కోసము, మనం బిజీగా ఉన్నామని, మళ్ళీ వేస్ట్ అయిపోతే కొత్త తొక్కు టేస్ట్ మళ్ళీ ఎప్పుడు చేస్తారు అని చెప్పి తీసుకొని అయితే వచ్చింది. ఈయన మాకు సిటీకి పోతుందంట అని చెప్పిండు, కానీ ఆడికి పోయినాక పర్టికులర్గా మాట్లాడితే నేను ఏడికి పోతలేనక్క మీకోసమే వచ్చిందని చెప్పింది. కరీంనగర్ నుంచి ప్రజ్ఞాపూర్ వరకు వచ్చింది. ప్రజ్ఞాపూర్లో ఏదో చిన్న వర్క్ ఉందంట, ఇక మళ్ళీ ఇంత దూరం కష్టం అవుతుంది అని చెప్పి ఆడనే ఆగి మాకు ఫోన్ చేస్తే మేము పోయి ఇవన్నీ తీసుకొని వచ్చినాము. ఆ అక్క ఎవరో కాదు, నేను ఈడ లేనప్పుడు శిరీష వాళ్ళు బ్లౌజులు నాన్నపాపకి లంగావని అవన్నీ కుట్టించింది కదా ఆ అక్కనే. అప్పుడు నేను ఆ అక్కతోటి మాట్లాడి మా మెజర్మెంట్స్ అన్నీ నేనే చెప్పిన, అవన్నీ ఫోన్ చేసింది. అవి కుట్టించిన తర్వాత అవి కూడా అక్కనే తీసుకొని వచ్చింది. అంటే ఆ విషయం నాకు ఈరోజే తెలిసింది, నాకు కూడా తెలియదు. మేము కొరియర్ వచ్చిందని అనుకున్నాము, కానీ అక్కడ వరకు ఎందుకు అంత పార్సల్ కొరియర్కి పంపిస్తే ఎట్లా తీసుకోతారో అని చెప్పేసి అక్క భయపడి లేదని చెప్పి నేనే వచ్చి ఇచ్చిన అన్నది. ఇంకా ఈ రోజు కూడా మళ్ళీ ఇంకా ఎన్ని ఒక 4-5 కలర్స్ అయితే ప్లెయిన్ బ్లౌజులు కుట్టించింది. ఎందుకక్క ఇన్నిగానం కుట్టిస్తున్నావు, మాకు ఉన్నాయి కదా అని అంటే, మేము నీకు క్రియాన్స్ ఊకే సతాయిస్తుండు కదా, నువ్వు ఊకే అన్ని పోయి బయట ఇస్తున్నావు, ఎందుకు ఇంకా చీరలకి మ్యాచింగ్ అయిపోతాయి కదా అని చెప్పి కుట్టిందంట. కానీ అక్కకైతే చెప్పాలంటే thank you, thank you so much అక్క, మా కోసం ఇంత రిస్క్ పడుతున్నందుకు నువ్వు. మళ్ళీ ఇంకా ఈ ఇవాళ ఇచ్చిన బ్లౌజులు అయితే ముగ్గురికి 3 కుట్టింది. 2 కుట్టినా మేము అడ్జస్ట్ చేసుకుంటాం, ఒకటి జ్యోతికి ఇచ్చేసి ఒకటి నేను శిరీష ఎప్పుడన్నా ఒకటి యూజ్ చేస్తూనే ఉంటాం కదా. ఇంకా ఇందులో 3 కలర్లు, రెడ్ కలర్లే 3 కుట్టింది.
3 కలర్స్.
అందులో జ్యోతి కోటి, నాకోటి, శిరీషకు ఒకటి అని. ఇంక ఈ రామగ్రీన్లో కూడా 3 కుట్టింది, జ్యోతి కోటి, మా ఇద్దరికి 2.
అవి కూడా బ్లౌజులేనా?
అవి కూడా బ్లౌజులే.
ఇవి
ఓ my God.
ఇంగో
అయ్యా.
ఈ పింక్
ఇగో ఈ కలర్, ఈ పింక్లో 3, జ్యోతి కోటి మాకు 2. ఇంగో ఈ బ్లాక్లో కూడా అంతే. సారీ ఇది బ్లాక్ కాదు, నావీ బ్లూ అనుకుంటా, నావీ బ్లూ ఇది.
నేవీ బ్లూ.
ఇంకోటి వచ్చి ఇంగో ఇది పిచ్ ఇవి కూడా 3.
మళ్ళీ కూడా మూడా? ఓ అక్కో,
3 కలర్స్
నేను మంచి అక్కకి 2 కుట్టక్క అని చెప్పిన. ఇంకా అక్క డౌట్ ఏం పడ్డదంటే, నువ్వు పాత పంపించిన నువ్వు చూడనట్టున్నావు స్వప్న, నీకు శిరీష చూపించలేదు అని చెప్పింది. కానీ అప్పుడు శిరీష లేకుండే జ్యోతి అయితే చూపించింది. కానీ దాన్ని నేను వీడియో తీయలేకపోయినా. ఇక నాని పాపకి ఏంటంటే మేకప్ సెట్ ముందు పెట్టినాం అనుకో, ఆమె అస్సలు కవిటిని వదలని కూడా వదలదు. ఇక అవన్నీ చదరాలంటే ఒకరోజు మనశ్శాంతిగా కూర్చొని మేకప్ కిట్ అయితే మస్తు ఉన్నాయి అందులో అన్నీ.
కొత్తయా పాతయా?
మొన్న అక్క పంపించలే, ఇవాళ ఇచ్చిన అక్క.
అవైతే ఏం కాదు. అయితే మనం ఒకసారి మీరు నువ్వు నాన్న పాపకి వేసిన చూడు, అలాంటివి వాడొద్దంట. అంటే డేట్ ఎక్స్పైర్ అయిపోతుందట, ఎప్పుడో ఓల్డ్ ఉన్నాయి వాడొద్దట చిన్నపిల్లలకు.
అవి ఎక్స్పైర్ అయిపోతాయి. అంటే ఆమెకి ఎక్కువ మనం ఏమి వెయ్యం కదా, ఎప్పుడో ఒకసారి.
అదొకటి చూసుకోండి ఒకసారి.
ఇప్పుడు మొన్న పంపించినవి కూడా ఉన్నాయి, అవి కూడా ఒక రోజు సదిరినప్పుడు వీడియో తీసి పెడితే అక్క కూడా కొంచెం సాటిస్ఫాక్షన్, ఎందుకంటే అంత కష్టపడి కుట్టించినప్పుడు ఎవరికైనా ఉంటుంది. వీళ్ళు ఇంకా చీరలు కూడా కట్టుకోలేరు మీరు అన్నది. అత్తమ్మలు ఎలా మస్కానికి కట్టుకుంటామని చెప్పిన.
ఇంకోటి ఏంటంటే వాళ్ళు బట్ షాప్ ఏమైనా ఉందేమో అనుకోరు, కానీ వాళ్ళు డాక్టర్లు, వాళ్ళకి షాపుకి సంబంధం లేదు.
ఆహా, కమెంట్స్ పెట్టిరు కదా అక్క అనిగానం పంపిస్తే అక్క వాళ్ళు షాప్ కాల్ చేసినామో లేకపోతే వాళ్ళకి షాప్ ఉందేమో అనుకోరు.
ఏ కాదు కాదు,
కానీ అక్కకు దానికి సంబంధం లేదు, అక్క వాళ్ళు డాక్టర్స్ అంట.
నేను ఊకే క్రియాంశ నన్ను ఊకే సతాయిస్తుండు కదా, అందుకు ఎందుకు అన్ని బ్లౌజులు బయట ఇవ్వడం అని అక్క కుట్టి ఈరోజు అడిగిన నేను, ఎందుకు ఇన్ని గానం కుట్టిస్తున్నావు, ఎందుకు అట్లా చేస్తున్నావు అంటే, ఊకే క్రియాంశ సతాయిస్తుండు అమ్మ నిన్ను, అందుకే ఇక కొన్ని నేను కుట్టి పంపిస్తున్నా అని చెప్పి. కానీ నిజంగా అక్క నీకు ఎట్లా thanks చెప్పాలో కూడా మాకు కూడా అర్థం కాదు.
చాలా.
మీ రుణము తూర్చలేను అక్క లతక్క, నీ రుణము తీర్చలేము అక్కాల తక్క.
కానీ నిజంగా ఇంకోటి చెప్పాలా, ఈ తొక్కులో మేము వేరే నూనె పోస్తే టేస్ట్ ఎలా మారిపోతుంది అని చెప్పి పల్లీల నూనె ప్యాకెట్ కూడా వేసి పంపించింది తెలుసా అక్క. ఇంకా
అంటే నిజంగా ఈ అభిమానాన్ని ఈ పొందగ
నేను ఆన్లైన్ ఓపెన్ చేసిన బావ తొక్కు
మేము కార్లో పెట్టినప్పుడు మాకు వాసన వచ్చింది ఆల్రెడీ.
నేను అప్పుడే అనలేదు శేఖర్ నీతోటి.
ఇంత మంచి అభిమానాన్ని పొందినందుకు ఈ జన్మకు మాకు ఇంకేం వద్దబ్బా, నీ ప్రేమ అభిమానాలు ఇట్లుంటే చాలు.
అక్క పెద్ద మనం బట్టలు పెడతాం చూసినావా, ఆ బ్లాక్ ట్రాప్ నిండా పెట్టుకుందంట, సగం మనకి సగం వాళ్ళకని వేసింది. మీరు ఆయిల్ ఎట్లా తింటారో మాకు తెలియదు కదా, అందుకే కొంచెమే పోసిందంట. మనకి సరిపోకపోతే ఆయిల్ ప్యాకెట్ కూడా వేసింది, ఆయిల్ ప్యాకెట్ కూడా పోసుకోమని చెప్పింది. తొక్కు వాసన అయితే అబ్బా, ఇంత ఆయిల్ నాకు ఇంకేం పోద్దాం బావా, పోదామంటావా
నువ్వు స్నానం చేసినావా?
ఏంది? నేను పొద్దున తొక్కు కోసం అని చెప్పి నేను తలస్నానం చేసింది నేను. ఇంకా
లేడీస్ ముట్టుకోవద్దు తొక్కుని.
ఎందుకు ముట్టుకోవద్దు,
అరే శేఖర్, ఈ స్మెల్కే చాలరా.
కడుపు నిండిపోతుంది తెలుసు దబ్బున.
దగ్గర రైస్
వెయ్యిగా కలప మొత్తం ఆయిలే కనబడుతుంది అలా.
నిజంగా తొక్కు పెడితే ఇట్లా ఆయిల్ మీద
ఇట్లా ఆయిల్ ఉండాలి. ఇట్లా
ఉందా అట్లా నిజంగా?
ఏర్పడాలి. ఇట్లా ఏర్పడితేనే తొక్కు ఎర్రగా కానీ ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది.
ఏర్పడితేనే ఇది ఎక్కువ నిల్వ ఉంటుంది కదా.
అవునా?
బాబా కొంచెం దబ్బునే బాగుంది నోట్లో నూరిలు.
అని ఆడ అన్నం కూడా వేసుకొచ్చిండు.
నేను అందుకనే
అక్క ఎల్లిపాయలు ఎక్కువ వేసిందంట, ఎల్లిపాయ వాసన, అల్లం ఎల్లిగడ్డ ఎల్లిపాయలు.
ఈ స్మెల్ అంతా అదే ఎల్లిపాయల స్మెల్.
నిజంగా తొక్కులా ఎల్లిపాయలు
అరే ఇలా కారం పచ్చిమిరపకాయలు నిండిపకాయలు కూడా వేసారు.
తాలింపుకి వేస్తారు కదా మరి,
మనం వేస్తామా?
తాలింపుకి వేస్తారు కదా, వేస్తాం.
వేస్తాము, వేస్తారు
అమ్మాయి వేయకపోతుండే.
వేస్తుంది, నీకు గుర్తులేదేమో.
బావా. ఇంకా శనగలు కూడా వేస్తారు.
మీకు గుర్తుందో లేదో కరెక్ట్ ఇదే టైంకి ఇక్కడ కూర్చొని ఒకసారి తొక్కు పెట్టినాం.
నేనే పెట్టిన.
నేనే పెట్టినా అంటే అమ్మాయి చెప్పింది, నువ్వు పెట్టినావు,
ఎస్, అమ్మకి అప్పుడు చేత కాలేదు.
వీడియో నేనే తీసిన, సరిపోయిందా?
ఓకే డన్.
అందరం ఉన్నట్టేగా.
నేనే ఎక్స్ప్లెయిన్ చేసిన.
అంటే నేర్పించింది ఎట్లా పెట్టాలి ఏంది అని, కానీ నేను మళ్ళీ మర్చిపోయినా. ఆ వీడియో చూసుకుంటే గుర్తుంది.
శిరీష అప్పుడు మన పెళ్ళి కాలే అమ్మ, మళ్ళీ నేను లేననుకునేవు, అదే అంటున్నా.
నేను మిస్ అయినా. నువ్వు అప్పుడు ఇంకా పెళ్ళి అసలు నీకు మాకు ఆ తాటు కూడా రాలే, ఇంకా నీకు పెళ్ళి చేయాలన్న
పెళ్ళి చేయాలన్న థాట్ కూడా లేదు అప్పుడు. అయితే దీన్ని ఏం చేద్దామంటే
ఇప్పుడు కొంచెం అన్నం లేచి
కాదు
ఏం కాదు, రెండు రెండు చేయనా? అరే టేస్ట్ చేయొద్దు.
ఆగరా,
అట్లా
అంత బయట తిరిగి వచ్చిందిగా.
బయట మొత్తం తిరిగినాక ఎటెటో తిరిగినాక దీన్ని
అవును, ఎండ పోతావు అన్న?
ఏడేయాలి
బ్యాగ్ కింద వేసే అంతే, ఇంకేడేస్తావు? అరే మళ్ళీ గిన్నెలో పెడతావు.
ఒక సైడ్కి అన్నట్టు, దాన్ని తినొద్దు మనం.
తినొద్దు అది.
సరే ఇప్పుడు నేను తొక్కేసేదా, మనకి మస్తు వస్తుంది శేఖర్
రెండే వద్దు, ఎక్కువ ఎక్కువ.
ఆగు పీస్లే.
సూపర్ అయితే సూపర్ నిజంగా టేస్ట్ అయితే.
పీసులే.
నిన్నేమన్నా అంటినా నీ సొమ్మేమన్నా తింటినా పల్లెత్తు మాట అంటినా 10 మందిలో నిన్ను సుత్తినా కని కట్టేదో చేసి రాములు రాములా సుట్ట తిప్పుకున్నావే రాములు రాములా.
తొందరగా కలపక్క ఊరిలు వస్తున్నాయి. మనం తొక్కు పెట్టుకున్నందుకు ఆయిల్ సరిపోతుంది అనుకో. పోద్దామా బాగా ఇంకా
నిజానికి అసలు థాట్ కూడా లేదు తెలుసా ఈ సంవత్సరం.
నేను కూడా ఇట్లా మనం పెట్టాం కదా, ఇక చెల్ల గిల్ల పెట్టలేదు, ఇక మనం తినమేమో అనుకున్నా నిజంగా.
మనకి మస్తు అవుతుంది తొక్కు.
యాక్చువల్లీ ఇంకొకరు కూడా నాకు ఫోన్ చేసారు, మన లాల్ బజార్లో ఉండేటోళ్ళు.
అక్కనైతే పంపించింది.
మా అక్క పేరు ఏదో పేరు ఉండే, వాళ్ళు కూడా పెట్టిరట ఒక 3 kgs.
పెట్టు బావ, ఇంకెంతసేపు కలుపుతావు? ఏడు ఊరిళ్ళు వస్తున్నాయి.
వదిన పెట్టరా ఫస్ట్.
ఇటు పెట్టు బాబు, ప్లీజ్ బాబు ఒకటి.
అరే ఓళ్ళు తినాలరా ఇంటికి పెద్ద.
అయ్యో చూసినావా,
పెద్ద కోడలు బుడ్డోళ్ళు వేస్తుండు.
మంచిగా ఒత్తు కలుపు.
ఇంకెంత వచ్చుగా
గింత సేపా నా ఊరిచ్చుడు.
చూడుగా శేఖర్ ఎట్లా చేస్తున్నా అన్న,
కారం ఉందా? అక్క భయపడవచ్చు మన కారం తింటామో తినమో అని.
మస్తు ఉంది శేఖర్. తొక్కులో కారం ఇట్లనే ఉండాలి, ఉప్పు ఇట్లనే ఉండాలి. మస్తు ఉంది నిజంగా.
ఇప్పుడు ఆయిల్ పోయిన అవసరం లేదు ఇక.
అవసరం లేదనిపిస్తుంది నాకైతే, చెప్పలేం. పోస్తే పోద్దాం, ఒక హాఫ్ లీటర్ అయితే పోయమని చెప్పిన అక్క కూడా.
ఇంకట్రా. యాక్చువల్లీ ఆమె మనకేమవుతుంది,
ఇప్పుడు నుంచే చుట్టాలని చెప్పినాగా.
ఈ పచ్చని కొంచెం ఇలా చిప్పుకొని
మస్తుంది. అంటే రీసెంట్గా నిన్న మొన్ననే పెట్టింది కావచ్చు, 1 వీక్ అట్లా అవుతుంది అనుకుంటా శేఖర్ తొక్కు.
ఇది ఒక్కటి తిను, నువ్వు ఫిదా అయిపోతావు రే తింటే.
కాయ కూడా ఇంకా కొంచెం మగ్గలేదు కదా, ఒక 1 వీక్ అట్లా అవుతుంది.
1 వీక్ అవుతున్నట్టుంది. శిరీష డ్రామా. ఆహా
నిజంగా తొక్కు తినాలి కానీ అదృష్టం ఉండాలి తెలుసా. ఈసారి ఉండదేమో అనుకున్నా, కానీ గ్రేటే. లేచిన బుడ్డోడు.
లేచిండు.
అయ్యో పెట్టాను కూడా.
ఉంది.
బాగుందా?
నిజంగా బాగుంది.
ఇంకో ఈ పచ్చ తీసుకో. తిన్నారా?
రాత్రి వేడి వేడి అన్నం వేసుకొని
నువ్వు తిన్నావా? నువ్వు పచ్చ తీసుకో. రాత్రి కూర కూరి వేడి వేడి అన్నంలా ఈ పచ్చ.
బాగుంది.